సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ఏడవ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగిండుట తెలివికి మూలము. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలని అనుగ్రహించి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి రోజున నాటబడి నూరంతల పంట అనుభవించుటకు కృప చూపించి సమస్త మహిమ ఘనతా ప్రభావాలు మీరే తెచ్చుకొని అనేక మందికి దీవెనకరంగా నీ నామ మహిమార్థంగా మరి ఈ యొక్క కార్యక్రమం అంతా నడిపిస్తున్నందుకు వందనాలు. ఈ వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచినందుకు వందనాలు. సమస్తము సమకూర్చి నీ చిత్తానుసారంగా నీ మహిమార్థంగా నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. హల్లెలూయా, హల్లెలూయా. చాలా అద్భుతమైనటువంటి సమయానికి మనం వచ్చి ఉన్నాం. ఈ సమయంలో మరి మరి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు శ్రద్ధగా వినాలని ప్రభు పేరిట మనం చేస్తాం. యెహోవా యందు భయభక్తులు కలిగిండుట తెలివికి మూలమంట. భయభక్తులు చాలామందికి ఒకటి ఉంటే ఒకటి ఉండదు అనమాట. భయంతో దేవుడు ఏం చేస్తాడో ఏం చేస్తాడని భయపడుతుంటారు, భక్తి ఉండదు. కొంతమంది భక్తి ఉంటుంది, ఆదివారం చర్చికి వెళ్తారు, బైబిల్ చదువుతారు, అన్నీ చేస్తారు, కానీ భయం ఉండదు. ఈ విధంగా కొన్ని కొన్ని చేస్తారు, కొన్ని కొన్ని చేయరు. అసలు భక్తి అంటే ఏంటి, మనం ఏ విధంగా భక్తి చేయాలి, మరి ఈ యొక్క విషయాలు మనం ఒక నాలుగు విషయాలు మనం గ్రహించుకుందాం. ఈరోజు మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. హల్లెలూయా. భక్తి అంటే ఏంటి? భగవంతుని ఎడల ఆసక్తి అనమాట. గమనించాలి, భక్తి అంటే ఏంటంటే భగవంతుని ఎడల ఆసక్తి. అర్థమైందా? అది భక్తి. కాబట్టి భగవంతుని ఎడల ఆసక్తి అనేటువంటి యొక్క సెంటెన్స్లో మొదటి అక్షరాన్ని చివరి అక్షరాన్ని దగ్గర చేరిస్తే భక్తి అవుతుంది. భగవంతుని ఎడల ఆసక్తి. ఈ మధ్యలో ఉన్న అక్షరాన్ని తీసి ఫస్ట్ బా చివరి తి కలిపితే భక్తి అయిందనమాట. అంటే భగవంతుని ఎడల నీకున్నటువంటి ఆసక్తినే భక్తి అంటారు. ఈ రోజున ఏ విధమైనటువంటి ఆసక్తి ఉన్నది? దేవుడు అద్భుతాలు చేస్తాడు, దేవుడు కార్యాలు చేస్తాడు, దేవుడు స్వస్థతలు ఇస్తాడు, దేవుడు మరి నా భర్తను మారుస్తాడు, దేవుడు నాకు ఉద్యోగం ఇస్తాడు, దేవుడు నాకు గర్భఫలం ఇస్తాడు. ఇదే ఏదో ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం తప్ప అసలు భక్తి అంటే ఏంటి? దేవుని ఎడల భగవంతుని ఎడల ఆసక్తి ఉన్నదా? లేదు. భగవంతుని ఎడల ఆసక్తి ఉంటే నీకు ఏ సమస్య లేకపోయినా కూడా ప్రతిరోజు మూడున్నరకు లేచి దేవుని సన్నిధిలో నువ్వు ఉండగలుగుతావు. హల్లెలూయా. ఏ సమస్య లేకపోయినా కూడా దేవుని ఎల్లప్పుడూ ఆనందంతో సంతోషంతో స్తుతించగలుగుతావు. కేవలం నీకు సమస్య ఉన్నప్పుడే స్తుతిస్తున్నావు అంటే అది భక్తి కాదు, మరేంటది? స్వార్థం అన్నమాట. అంటారు కదా, కోటి విద్యలు కూటు కొరకు అన్నట్లుగా ఈరోజు మనం చేసే ప్రతిదీ కూడా ఎందుకనంటే ఏదో మన సమస్య ఉంది, ఈ సమస్య నుంచి విడిపించేస్తాడు కాబట్టి దేవుడు, ఏదో ఈ టైంలో ప్రార్థన చేస్తే అద్భుతం జరుగుతుందని చెప్పి, లేకపోతే ఈ విధంగా స్తుతించేస్తే అద్భుతం జరుగుతుంది అని ఒక ఉద్దేశంతో మనం దేవుని వెంబడిస్తున్నాం తప్ప నిజంగా ఏసయ్య గొప్పవాడు, ఏసయ్య శక్తిమంతుడు, ఏసయ్యకి అసాధ్యమైనది ఏమీ లేదు అని చెప్పి భగవంతుని ఎడల ఆసక్తి కలిగి మనం చేస్తున్నట్లయితే అది భక్తి అవుతుంది.
ఏ సమస్య లేకపోయినా కూడా నువ్వు ప్రతిరోజు మూడు సార్లు దేవుని సన్నిధిలో ఉండగలుగుతారా? ఏ ఇబ్బంది లేకపోయినా కూడా ప్రతిరోజు మూడు మూడు సార్లు దేవుని సన్నిధిలో ఉండగలుగుతారా? ఇంపాసిబుల్. అది లవ్ అంటారనమాట, అది ప్రేమ అంటారనమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలిగిన గాక. చూడండి, ఎవరన్నా ఇద్దరు ప్రేమించుకుంటున్నారనుకోండి యవనస్తులు, ఏముండదు రీజను, ఏ విధమైనటువంటి అవసరం ఉండదు, కానీ మాట్లాడుకుంటూనే ఉంటారు. ఫోన్ పెట్టలేరు, ఎంతసేపు మాట్లాడినా కూడా అట్లా కంటిన్యూషన్ అవుతుంది. అవసరమైతే నైట్ నిద్రన్నా మానేసి మాట్లాడుకుంటుంటారు వాళ్ళు. ఏముంటుంది విషయం ఏముండదు ఇంతకని. ఆచి తూచి తేరు చూస్తే ఒక్క మాట కూడా ఉపయోగమైనది ఉండదు. కానీ నైట్ అంతా కూడా ఆసక్తి, ఒకరి పట్ల ఒకరికి ఆసక్తి ఉంటుంది, మాట్లాడుకోవాలని చెప్పి ఉండాలని చెప్పేసి. కాబట్టి ఈ రోజున ఈ నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, భక్తి అంటే భగవంతుని ఎడల ఆసక్తి ఉన్నదా? ఉన్నదా నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా? ఉన్నదా? ఏది? భగవంతుని ఎడల ఆసక్తి లేదు. మన జీవితంలో ఏదో కార్యం జరగాలి, మనకేదో పొందుకోవాలి. అందుకే దేవుడు చెప్తున్నాడు, మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతకండి, అప్పుడు మీకు అన్నీ అనుగ్రహించబడతాయి. ఎక్కడ ఎదుగుతున్నాం మనం? ఎప్పుడు వచ్చామా లైవ్లోకి వచ్చిన వెంటనే ఏండో నా సమస్య కోసం ప్రేయర్ చేయండి, నా ఇబ్బంది కోసం ప్రేయర్ చేయండి, అందరూ ప్రేయర్ చేయండి, అందరూ నా కోసమే ఆలోచించండి, అందరూ నా సమస్యని దృష్టిలో పెట్టుకోండి అంటే అసలు దేవుడిని ఎక్కడ, దేవుడికి స్థానం ఎక్కడ ఇస్తున్నాం? ఎదటోళ్ళు మనసులో కూడా మనం ఆక్రమించేస్తున్నాం అనమాట. ఎదటోడు ఆలోచన కూడా మనం ఆక్రమించేస్తున్నాం అనమాట. నా కోసమే ప్రేయర్ చేయండి, నా కోసమే ఆలోచించండి, నా కోసమే, నా కోసమే. చూసారా? ఇంకా దేవునికి స్థానం ఎక్కడొచ్చింది అక్కడ? ఇంకా దేవుణ్ణి ఎక్కడ స్తుతిస్తున్నాం మనము? ఆలోచించాలా నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా? ఆలోచిస్తున్నారా? ఇక దేవుణ్ణి ఎక్కడ స్తుతిస్తున్నాం మనం? కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుడు గొప్పవాడు, పరిశుద్ధాత్మ దేవుడు గొప్పవాడు. కాబట్టి మొదట ఆయన రాజ్యం నీతిని వెతికినట్లయితే నువ్వు నిజంగా నిస్వార్థంగా ఎప్పుడైతే దేవుని వెతుకుతూ ఉంటావో, దేవుని స్తుతిస్తూ ఉంటావో, దేవుని మహింపరుస్తూ ఉంటావో, ఆటోమేటిక్గా నీ జీవితంలో కార్యాలు జరిగిపోతుంటుంటాయి. నీకు ఏది కావాలో ఎప్పుడు కావాలో అది ఆ టైంకన్నా సమకూర్చబడుతూ ఉంటుంటుంది. హల్లెలూయా. రాజుగారి పెళ్ళికి మిమ్మల్ని పిలువబడినప్పుడు మీకు భోజనం పెడతా మానేస్తారా? మీకు ఫెసిలిటీస్ ఇవ్వటం మానేస్తారా? రాజుగారు వచ్చి ఇవన్నీ చేయడు. ఎప్పుడైతే రాజుగారి పెళ్ళికి మీరు ఆహ్వానించబడ్డారో ఆటోమేటిక్గా అన్ని ఫెసిలిటీస్ ఆల్రెడీ ప్రిపేర్డ్ ఉంటాయన్నమాట. అలాగే నువ్వు దేవుని రాజ్యాన్ని కనిపెడుతూ దేవుని కొరకు మరి జీవిస్తూ ఉన్నప్పుడు ప్రతి సమస్య ఆటోమేటిక్గా సాల్వ్ అయిపోతుంది. అందుకని నా సమస్య నా సమస్య నా సమస్య నువ్వు సమస్యను అడ్డు పెట్టుకుని దేవుని దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేనే లేదు. దేవుని స్తుతించండి, నిస్వార్థంగా స్తుతించండి, దేవుని మీద ఆధారపడండి, నిస్వార్థంగా దేవుని మీద ఆధారపడండి, దేవుని వైపు చూడండి, అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. చూసారా బ్రదర్, మూడున్నర ప్రేయర్లోకి వచ్చాను బ్రదర్, పిలిచి ఉద్యోగం ఇచ్చారు, పిలిచి డబ్బులు ఇచ్చారు, ఇవ్వాల్సిన వాళ్ళు ఇంటికి వచ్చి ఇచ్చారు. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? నువ్వు దేవుని రాజ్యానికి వెళ్తున్నావు కాబట్టి. అందుకనే నేను ఎవరికి ప్రేయర్ చేయకుండా ఏం చేస్తానంటే, సమస్య ఉందమ్మా, ఓకే మూడున్నరకు వచ్చేసేయండి, కలిసి దేవుని స్తుతిందాం. హల్లెలూయా. నేనేం చేస్తాను తెలుసా? మూడున్నరకు వచ్చేసేయండి, ప్రతిరోజు మూడున్నరకు లేవండి, వాళ్ళని దేవుని వైపు నడిపిస్తాను, దేవుని స్తుతించేలా చేస్తాను. ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క అద్భుతాలు వాళ్ళని వెంబడిస్తాయి. హల్లెలూయా. వాళ్ళ పరిష్కారాలు వాళ్ళని వెంబడిస్తాయి. ఇది సూత్రం, ఇది సత్యం. మూడు సార్లు ఎందుకని కూర్చోబెట్టాలి దేవుని సన్నిధిలో అందరినీ అంటే ఇదనమాట. దేవునికి దగ్గర చేసేస్తే సమస్యలు దూరం అయిపోతారు మీరు. దేవునికి మీరు దగ్గర అయ్యకొలిది మీ సమస్య మీకు దూరం అయిపోతుంది. హల్లెలూయా. మీకు చలి పెడుతుంది అనుకోండి, వేడికి దగ్గర అయ్యకొలిది ఏమవుతుంది? చలి దూరం అవుతుంది. నువ్వు వేడికి దగ్గర అవుతున్నంటే ఆటోమేటిక్గా చలి నీలో నుంచి వెళ్ళిపోతూ ఉన్నది. Thank you Jesus. హల్లెలూయా. నా ఉద్దేశం అదనమాట. అందరినీ దహించు అగ్నైనటువంటి దేవుని దగ్గర చేసేసేయాలి, దేవునికి సమీపస్తుడిగా చేసేసేయాలి. ఆటోమేటిక్గా వారి సమస్యలన్నీ కూడా పోతాయి, దూరం అయిపోతాయి. భక్తి అంటే భగవంతుని యెడల ఆసక్తి. ఆసక్తి విషయంలో మాంద్యులు కావద్దని సెలవిస్తుంది దేవుని వాక్యం. కాబట్టి మన భక్తి ఎలా ఉండాలి? మన భక్తి ఎలా ఉండాలి? ఎలా ఉండాలంటండి చూద్దాం. భక్తులు ఏం చెప్తున్నారు? యాకోబు గారు ఏమంటున్నాడంటే, యాకోబు రాసినటువంటి పత్రిక, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనం మీరు చదివినట్లయితే, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమైన భక్తి ఏదనగా, అది అసలైన విషయం. నిష్కళంకంగా ఉండాలంటాడు భక్తి. బ్రదర్ మేము క్రైస్తవులమే, చిన్నప్పటి నుంచి దేవుడిని నమ్ముకున్నాం, కానీ అద్భుతం జరగట్లేదు. బ్రదర్ మేము దేవుడిని నమ్ముకున్నాం, ప్రార్థన చేస్తున్నాం గతకాలం నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి పెళ్ళి అవ్వట్లేదు, ఉద్యోగం రావట్లేదు, ప్రమోషన్ రావట్లేదు, జీవితం ఏది జరగట్లేదయ్యా. ఏదో జరగాలి, ఇదే మన ఉద్దేశం ఎప్పుడు కూడాను. ఏదో పొందుకోవాలి. మరి నువ్వు ఇస్తున్నావా? దేవునికి ఇచ్చేది ఒకటి ఉన్నది, నువ్వు ఇస్తున్నావా? నా కుమారుడా నీ హృదయం నాకు ఇయ్యి అంటున్నాడు. ఏసై నీ దగ్గరకు వచ్చి కుర్చీ చేస్తున్నావా? స్తుతులు సింహాసనం మీద ఆయన ఆసీనుడు అంటాడు. స్తుతిస్తున్నారా? ఏమీ లేవి, ఏ ఇన్వెస్ట్మెంట్ లేదు, బ్యాంకులో ఎప్పుడు డబ్బులు వేసింది లేదు. కానీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి నేను డబ్బులు తీసుకుంటాను, ఎక్కడి నుంచి వస్తాయి? రావు కదా. కాబట్టి నిష్కళంకంగా ఉండాలంట నీ భక్తి. నిష్కళంకం అంటే కళంకం లేనిదని అర్థం. ఇటువంటి భక్తి కలిగినటువంటి వారు దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి యొక్క ఇబ్బందులు పరామర్శిస్తారు. ఈలోక మాలిన్యం అంటుకొనకుండా బ్రతుకుతారని చెప్పి ఇక్కడ ఉంది. ఏంటంటే దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను ఇబ్బందులు పరామర్శించడం, ఇహలోక మాలిన్యం తనకు అంటుకొనకుండా తనను తను కాపాడుకున్నటయే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఉన్నాయా ఇవి? ఇహలోక మాలిన్యము తనకు అంటుకొనకుండా అంటే మాలిన్యాన్ని అంటించుకుంటారు వెళ్ళి. ఆవిడెవరో కోడిని తిట్టుకుంటే ఈవిడ వెళ్ళిపోతుంది మధ్యలో. నన్నే అంటున్నావు కదా నువ్వు, నీ సంగతి నాకు తెలుసు. నీ సంగతి తెలియదండి దేవుడికి, ఆవిడ సంగతి నీకు తెలిసినప్పుడు. చూడండి ఎంత తెలివైనటువంటి వారుగా మనుషులు మాట్లాడుతుంటుంటారో. ప్రియులు గమనించాలి. ఇలాగా మనం ఏం చేస్తున్నాం? ఇహలోక మాలిన్యం తనకు అంటుకొన అంటుకోకుండా చూసుకోమంటే అంటించుకుంటున్నారు కావాలని చాలామంది వెళ్ళి అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకుంటూ అనవసరంగా ముందుకెళ్ళిపోతూ హల్లెలూయా. నిష్కళంకం అంటే కళంకం లేనటువంటిది అనమాట. ఇటువంటి భక్తి కలిగినటువంటి వారు ఏం చేస్తారంటండి? దిక్కులేని పిల్లలను, విధవరాలను ఇబ్బందులు పరామర్శిస్తారు. ఈ లోక మాలిన్యం, ఆయన అలాంటోడండి, ఈయన ఇలాంటోడండి, ఆమె అలాంటిదండి, ఈమె ఇలాంటిదండి, ఆ సేవకుడు అస్సలు అలాంటోడండి, ఈ సేవకురాలు ఇలాంటోడండి, ఎందుకు మీకు అంటారు ఇవన్నీ? ఈ గందరగోళం మీకు ఎందుకంటారు? అసలు మీరు ఎలాంటి వాళ్ళు మీకు తెలుసా? మీ మైండ్ సెట్ అలాంటిది మీకు తెలుసా? మీ జీవితం ఎలాంటిది మీకు తెలుసా? ఆలోచించండి ఒకసారి, మీ గురించి మీరు ఆలోచించుకోండి ఒకసారి. వాళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా అని చెప్పేసేసి మనం వాళ్ళని వాళ్ళని విమర్శించే బదులు అసలు మనల్ని మన స్వమే స్వవిమర్శ చేసుకున్నట్లయితే మన జీవితాలు ఎలాగున్నాయి, అసలు మనం ఎంతగా దేవునికి సరితూగుతున్నాం, అసలు దేవునికి సమీపంగా ఉన్నాం, దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. ఆలోచించండి. నిష్కళంకంగా ఉంది భక్తి, అంతా కళంకమే, అంతా కళంకమే, మోసం, దోషం. మన ప్రార్థనే స్వార్థపూరితమైన ప్రార్థన అన్నమాట. దేవా ఈ దేవా చేయి దేవా, ఏమివ్వాలి, ఏం చేయాలి? నువ్వేమివ్వా దేవునికి? స్తుతించవా దేవునికి? స్తుతులు చెల్లించవా? దేవుని గణపరచవా? ఆల్ నైట్ ప్రేయర్ అంటే అర్ధరాత్రి దాకా కూడా ఉండకుండా నిద్రపోతాం. కానీ యేసయ్యా అద్భుతం చేసేయి, ఆలస్యం చేయకూడదు. కనీసం ఒక నైట్ అంతా నిద్ర లేకుండా దేవుని సన్నిధిలో గడపడానికి మనకు సమయం కుదరదు. మూడు సార్లు లేవా, అబ్బో పొద్దుట మధ్యాహ్నం పొద్దున్న మూడున్నరకు లేవాలి, ఇంత బాధపడతా నువ్వు. అది నిష్కళంకమైన భక్తి ఎలాగవుతుంది? నీరసించిపోయిన భక్తి అవుతుంది అనమాట. అది నీరసంతో చేసేటువంటి భక్తి అవుతుంది. నిజంగా నిజంగా నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఏ స్వార్థం లేకుండా బ్రదర్ నాకు ఏ సమస్య లేదు, నేను నేను మనస్ఫూర్తిగా దేవుని స్తుతింతాను. అవునారా ఎవరన్నాను? నాకు ఏ సమస్య లేదు, ఎర్లీ మార్నింగ్ మూడున్నర లేస్తాను, ప్రతిరోజు మధ్యాహ్నం సాయంత్రం ఎప్పుడు దేవుని సన్నిధిలో గడుపుతాను, నేను దేవుని మహింపరుస్తాను. నేను నా స్వార్థం కోసం కాదు, ఏసై కొరకే. ఏసైని మహింపరచాలంతే. ఏసై గొప్పోడు, ఏసైని స్తుతించాలి. మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతకమన్నాడు కాబట్టి దేవుడు నా టార్గెట్ ఆయన రాజ్యం, ఆయన నీతి మొదట, అంతే. నాకు రెండో ఆలోచన లేదు అన్నవారు ఎవరైనా ఉన్నారా? ఏమా లేదు బ్రదర్, ఏదో పెళ్ళి అవుతుందని ఎవరో చెప్పారు ఇక్కడికి వస్తేని, ఎవరికి రైట్ అంతా స్తుతింది తెల్లారిలో గొప్ప తీర్పుందని చెప్పారు. ఏదో ఒక సాక్ష్యం చూశాను, నాకు కూడా అలా జరుగుతుంది అన్న ఉద్దేశంతో వచ్చాను తప్ప, అంతేగాని ఇలాగేమి సరదాగా దేవుని స్తుతిందారను, మనస్ఫూర్తిగా దేవుని ఆరాధిందాను కాదు, ఏదో జరుగుతుందని వచ్చాను ఇక్కడ, ఏదో అద్భుతాలు జరుగుతున్నాయని వచ్చాను కాదంటారా? నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులు, యేసయ్య హృదయం చూస్తాడు మంది. ఏ ఉద్దేశంతో వచ్చామో, ఏ ఆశతోటి వచ్చామో, నిజంగా నువ్వు దేవుని రాజ్యాన్ని వెంబడిస్తూ ఉండగా, దేవుని స్తుతిస్తూ ఉండగా ఆటోమేటిక్గా అద్భుతాలు వాటి అంతటా జరుగుతాయి. నా జీవితంలో నేను చూసినటువంటి అద్భుతాలన్నీ కూడా నేనేదో ప్రార్థన చేసి వాటిని వెంటపడి పొందుకున్నది చాలా తక్కువ.
ఎప్పుడైతే దేవుని పని చేస్తూ ఉన్నామో, దేవుని రాజ్యంలో వెళ్తూ ఉన్నామో, దేవుని స్తుతిస్తూ ఉన్నామో, ఆటోమేటిక్గా అద్భుతాలు వెంబడించడం నన్ను స్టార్ట్ చేశాయి. హల్లెలూయా. ఇరవై మూడు కీర్తన ఆరో వచనం ప్రకారం కృపాక్షేమలు నా వెంబడవచ్చును. నువ్వు నిజంగా నిస్వార్థంగా దేవుని స్తుతిస్తూ దేవుని మహింపరుస్తూ ముందుకు సాగుతుంటే ఉద్యోగాలు నిన్ను వెంబడిస్తాయి, ఆస్తులు నిన్ను వెంబడిస్తాయి, నీ భర్త నిన్ను వెంబడిస్తాడు, నీ కుటుంబం నిన్ను వెంబడిస్తుంది, నీ సంఘం నిన్ను వెంబడిస్తుంది, నీకు వ్యతిరేకంగా ఉన్న ప్రతీది కూడా నీకు ఫేవర్గా మార్చబడుతుంది. ఎప్పుడు నువ్వు దేవుని నిస్వార్థంగా వెంబడిస్తున్నప్పుడు, నిష్కళంకమైన భక్తి చేస్తున్నప్పుడు. హల్లెలూయా. నెంబర్ వన్, నిష్కళంకంగా ఉండాలని భక్తి. నెంబర్ టూ చూసినట్లయితే ప్రియులరా, యోబు గ్రంథంలో ఒక చక్కటి మాట ఉన్నది, మనం చూద్దామా? నాలుగో అధ్యాయం ఆరో వచనం మీరు చదివినట్లయితే, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? గమనించాలి ప్రియులారా. ఏం చెప్తున్నాడండి ఇక్కడైనా? యోబు గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఏం చెప్తున్నాడంటండి? నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా అంటే నీ యథార్థ ప్రవర్తన నీకు నిరీక్షణ ఆధారము కాదా? కాబట్టి ఈ రోజున నువ్వు భక్తి చేస్తున్నావంటే ఎలా ఉండాలి? శక్తి కలిగి ఉండాలి. శక్తి కలిగిన భక్తిగా ఉండాలి ప్రియులారా. ఎలీఫజు ప్రత్యుత్తరం ఇస్తూ నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించదా అంటూ ప్రశ్నిస్తున్నాడు. భక్తులైనటువంటి వారు శక్తి కలిగి ఉంటారు, శక్తి కలిగినటువంటి వాడు ధైర్యవంతుడవుతాడు. హల్లెలూయా. అంతే కదా, శక్తి ఉంటే ధైర్యం ఉంటుంది. కాబట్టి ఈ రోజున నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఆలోచన చేయాలి. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయాలు, మన జీవితాన్ని ప్రభావితం చేసేటువంటి విషయాలు. హల్లెలూయా. కాబట్టి నువ్వు నీ భక్తిలో శక్తి ఉన్నదా? ప్రశ్నించుకోండి. నీ భక్తిలో శక్తి ఉన్నదా? శక్తిహీనమైపోతున్నారా? బలహీనమైపోతున్నారా? అయ్యో నా వల్ల కావట్లేదని చెప్పి నిరుత్సాహపడుతున్నారా? శక్తి లేనటువంటి భక్తి చేస్తున్నారా? శక్తి కలిగిన భక్తి ఉండాలి. ఎలీఫాజు ప్రత్యుత్తరం ఇస్తూ ఉన్నాడు అనమాట. నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించదా? నీకు ప్రశ్నిస్తున్నాడు. ఈరోజు నీతో కూడా ఆ ప్రశ్న వేసుకో. నీ భక్తి నీకు ధైర్యం పుట్టిస్తుందా? లేకపోతే నేను భక్తి పరునని చెప్పుకుంటూ బలహీనపడిపోయి భయపడుతున్నావా? జాగ్రత్త. భక్తులైనట్లయితే శక్తి కలిగి ఉంటారు. నువ్వు శక్తి కలిగినటువంటి వ్యక్తి అయితే ధైర్యంగా ఉంటావు. ఒకవేళ నువ్వు ధైర్యం చెడిపోయిందేమో, ధైర్యం లేనటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో, ఒక్కసారి పరిశీలన చేసుకోండి. నెంబర్ వన్, నిష్కళంకంగా ఉండాలి నీ భక్తి. నెంబర్ టూ, శక్తి కలిగినటువంటి భక్తిగా ఉండాలి. నెంబర్ త్రీ, మనం చూసినట్లయితే అపోస్తులైన పౌలు గారు చెప్తూ ఉన్నారనమాట. తిమోతి గారికి చెప్తున్నాడు. తిమోతి రాసినట్టు మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఐదో వచనం మనం చదివినట్లయితే, చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనం అనుకొను మనుషుల వ్యర్థ వివాదములను కలుగుచున్నవి. మనుషుల వ్యర్థ వివాదములను కలుగుచున్నవి. ఇక్కడ గమనించాలి, తిమోతి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఐదో వచనం ప్రకారం మనం చూసినట్లయితే ఐదో వచనం నుంచి కూడా చదువుకుందాం. చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనం అనుకొను మనుషుల వ్యర్థ వివాదములను కలుగుచున్నవి. సంతుష్టి సహితమైనటువంటి దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. ఆరో వచనం ఇది. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నదటండి. మూడవదిగా మనం చూసినట్లయితే సంతుష్టి సహితమైన దైవభక్తి కలిగి ఉండాలి అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు మనకు వాక్యం ద్వారా. సంతుష్టి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధనం. ఈ లాభం భౌతికమైనటువంటిది కాదు, ఆత్మ సంబంధమైనటువంటిది. ఒకనికి ఉన్నటువంటి దునా దురాశ వాణ్ణి పేదరికంలోకి నెట్టివేస్తే, మరొకరికి ఉన్నటువంటి సంతృప్తి వాణ్ణి ఐశ్వర్యవంతుని చేస్తుందంట. వింటున్నారా? ఇది చాలా అద్భుతమైన విషయం నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా. Yes, I'm believing, I'm receiving. నేను నమ్ముచున్నాను, నేను పొందుకుంటున్నాను. దేవా నాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. ఇది పెట్టండి కామెంట్లోను. Thank you Jesus అని చెప్తాను ఉండండి. ఏసయ్య నాతో మాట్లాడుతున్నందుకు వందనాలు ఏసయ్య, నా జీవితాన్ని సరి చేస్తున్నందుకు వందనాలు ఏసయ్య, నన్ను నేను నీకు సమర్పించుకున్న చేస్తున్నందుకు వందనాలు ఏసయ్య, నా ఆలోచన విధానం మార్చినందుకు వందనాలు ఏసయ్య. ఇట్లా చెప్పండి ప్రియులారా. అంతేగాని నాకు సమస్య, నాకు ఈ బాధ, నాకు ఈ నొప్పి ఈ కాదు. వాక్యం వినేటప్పుడు మనసును కేంద్రీకరించండి, దేవుని పట్ల కేంద్రీకరించండి. ఏసయ్య పట్ల నీ మనసును మన నువ్వు పరిపూర్ణంగా నీ మనసును పెట్టావంటే ఆటోమేటిక్గా అద్భుతాలు నిన్ను వెంబడిస్తాయి. ఏ సమస్య నువ్వు చెప్పకముందే పరిష్కారం నీ ఇంటి ముందు నిలబడుతుంది వచ్చి. హల్లెలూయా. వింటున్నారా? సమస్యను నువ్వు ప్రకటించకముందే పరిష్కారం నీ ఇంటి ముందు నిలబడుతుంది. సంతుష్టి సహితమైనటువంటి దైవభక్తి కలిగి ఉండాలన్నమాట. కాబట్టి ఇదేమి భౌతికమైనటువంటిది కాదు ప్రియులారా, ఆత్మ సంబంధమైనటువంటిది. ఒకవేళ నీకు దురాశ ఉంటే పేదరికంలో నెట్టివేస్తుంది, నీకు సంతృప్తి ఉంటే ఐశ్వర్యవంతుని చేస్తుంది. Hallelujah, hallelujah, thank you Jesus. వందనాలేసే, నాతో మాట్లాడుతున్నావు, నన్ను సరి చేస్తున్నావు, వందనాలేసయ్యా అని చెప్పాలి మనమంతా కూడాను. కాబట్టి ఈరోజు సంతుష్టి ఉన్నదా, సంతృప్తి ఉన్నదా? సంతృప్తి ఉన్నదా నీకు భక్తి జీవితంలో, వివాహ జీవితంలో, కుటుంబ జీవితంలో? లేదు బ్రదర్, అసలు సంతృప్తే లేదు బ్రదర్, అంతా గందరగోళం, ఆందోళన. ఎంతున్నా కూడా ఏదో బాధ అనిపిస్తుంది బ్రదర్. ఎస్, చాలామంది ఇదే మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజుల్లో నిజంగా కుటుంబాల్లో శాంతి, సమాధానం, ఐక్యత లేదు, ప్రేమ లేదు, ఒకరి పట్ల ఒకరు గౌరవాలు లేవు, ఆదరణ లేదు, సమైక్యత లేదు, అంతా మోసం, దోషం, వేషం అయిపోయింది కదా. ఎస్ బ్రదర్, నిజమే చెప్తున్నారు మీరు. ఏ ప్రతి కుటుంబాల్లో ఏదో ఉన్నామంటే ఉన్నాం, తిన్నామంటే తిన్నాం, కాపురం చేస్తున్నామంటే చేస్తున్నాం, కానీ ఏ విధమైనటువంటి కనెక్షన్స్ లేవు, ఒకరికొకరు సంబంధాలు లేవు. ఎందుకనంటే సంతుష్టి సహితమైన భక్తి లేదు, సంతృప్తి లేదు.
చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా. పేతురు రాసినటువంటి రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం మనం చదివినట్లయితే, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకునుడి. అబ్బా, భక్తిలో ఏం చేయాలంటే సహోదర ప్రేమ అంటే ప్రేమ కలిగిన భక్తి కలిగి చేయాలి. నువ్వు ప్రేమ కలిగిన భక్తి ఉండాలి. అందరికీ భక్తి ఉంటుంది, భక్తి పరులు అందరూ కూడాను. అబ్బో, ఇంటి మీద ఏమో స్టారు, ఇంటి కింద ఏమో బారు ఉంటుంది. క్రిస్మస్ సీజన్ కదా, అది భక్తి అంటే. వాళ్ళకి పెట్టారు స్టార్, మనం పెట్టాలి పెద్ద స్టారు. వాళ్ళకంటే మనం గొప్పగా చేయాలి. కనీసం పక్కోడు సమస్యలు ఉన్న పట్టించుకోం. ప్రేమ ఎంత ప్రేమ, ఏసయ్య నిన్ను ప్రేమిస్తున్నాను ఏసయ్య, పక్కోడు మాత్రం ఎంత బాధపడ్డా కూడా మనం పట్టించుకోం. ప్రేమ కలిగిన భక్తి ఉండాలి. ఎవడైనా సరే నేను దేవుని ప్రేమిస్తున్నానని చెప్పి సహోదరుని ద్వేషిస్తే వాడు అబద్ధికుడని యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో ఇరవై వచనంలో మనం చదువుతూ ఉన్నాం. సహోదర ప్రేమ అంటే ఒకరి భారాన్ని మరొకరు భరించడం. గలతీ ఆరు రెండు ప్రకారం ఒకరి భారాన్ని మరొకరు భరించడం. నీకే సమస్య లేదు, కానీ ఎదుటి వారి సమస్యలో ఉన్న వారి సమస్యలు నువ్వు ప్రార్థించు, వారి భారాన్ని నువ్వు సహించు, నువ్వు భరించు. హల్లెలూయా. రక్షణ లేనటువంటి వారు నీ చుట్టుపక్కల వారు నశించిపోతున్నారు, వారి కొరకు ప్రార్థించు. అస్సలు ఇది మనకు సెట్ కాదు బ్రదర్. నాకే సమస్యలతో ఉన్నాయి, నా భర్తే నన్ను టార్చర్ పెడుతున్నాడు, నా జీవితమే గందరగోళంలో ఉన్నది అంటున్నారా? జాగ్రత్త ప్రియులు. భక్తి అంటే దేవుని ఎడల ఆసక్తి, భగవంతుని ఎడల ఆసక్తి. భక్తి అంటే భగవంతుని ఎడల ఆసక్తి. ప్రేమ కలిగిన భక్తి చేయాలి, సంతుష్టి సహితమైన దైవభక్తి కలిగి ఉండాలి, శక్తి కలిగిన భక్తి కలిగి ఉండాలి. హల్లెలూయా. నిష్కళంకంగా ఉండాలి. ఇది భక్తి అంటేని. చాలామంది భక్తులు ఉంటారు మన దగ్గర, మనలో చాలామంది భక్తులు ఉంటారు, మనలో చాలామంది భక్తులు ఉంటారు. కానీ ఎప్పుడు కూడా మనం చేసే భక్తిలో స్వార్థం ఉంటుంది, కాదంటారా? కాబట్టి ఈరోజు నా సహోదర ప్రేమ కలిగి ఉండాలి. బాగున్నావా భక్తుడా? బాగున్నావా భక్తుడంటే వెనకటికి ఎవరో బావురమన్నాడంట. దేవుని ఎదుట శక్తి కలిగిన భక్తి చేయాలి. పైకి భక్తి, లోపల యుక్తి కాదు ప్రియులారా. స్వచ్ఛమైన అచ్చమైన భక్తే కావాలి దేవునికి. కాబట్టి ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడు. ఎందుకని నన్ను వెంబడిస్తున్నారయ్యా? ఏంటి? ఏ ఉద్దేశంతో దేవుని సన్నిధిలోకి వస్తూ ఉన్నారు? ఏ ఉద్దేశంతో మీరు మోకరించారు? ఏ ఉద్దేశంతో మరి ఈ యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఉన్నారు అని పరిశుద్ధాత్మ దేవుడు అడిగితే మీ ప్రశ్న ఏంటి? మీ సమాధానం ఏంటి?
యేసయ్యా నేను నేను ప్రేమిస్తున్నాను మీరు చెప్పగలుగుతారా? నీవే నా ఆధారం యేసయ్యా నువ్వు చెప్పగలుగుతారా? మరి చెప్పగలిగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఇటువంటి సంపూర్ణమైన భక్తి కలిగి జీవించడానికి సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.